ఒక స్త్రీ సమాధి దగ్గర కూర్చుని ఏడుస్తోంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అటుగా రావడం జరిగింది. ఆమెను చూసిన ఆయన దైవానికి భయపడుతూ సహనం వహించు తల్లి అని ఓదార్చారు. అందుకు ఆ స్త్రీ ముఖం చిట్లించుకుని, మీకెందుకు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నాపై వచ్చి పడిన ఆపద మీకైతే కలగలేదు కదా అని అన్నది. వాస్తవానికి ఆమె తనతో మాట్లాడిన వ్యక్తి ఎవరో గుర్తుపట్టలేదు. తర్వాత ఆమెను ఓదార్చినది దైవప్రవక్త అని ఆ స్త్రీకి కొంతమంది తెలియజేశారు. అది తెలుసుకుని ఆమె పరిగెత్తుకుంటూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాకిలి దగ్గరికి వచ్చింది. అక్కడ ఆమెకు ఒక్క ద్వార పాలకుడైనా కానరాలేదు. ఆ మహిళ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కలుసుకుని, క్షమించండి, నాతో మాట్లాడింది మీరని తెలుసుకోలేకపోయాను అని విన్నవించుకుంది. కానీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అదేమీ పట్టనట్లు, ఆపద వచ్చి పడినప్పుడు వహించే సహనమే అసలైన సహనం అని అన్నారు.